హాయ్ వివర్స్, ఈ వీడియోలో మీకు రైతు భరోసాకి సంబంధించి సాగు చేసే భూమికే 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి స్వయంగా రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వచ్చిన అప్డేట్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే పంటలు సాగు చేసే వారికే రైతు భరోసా, ఆ దిశగా యోచిస్తున్న ప్రభుత్వం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల అని చెప్పేసి మనకి ఇక్కడ న్యూస్ రావడం జరిగింది. అయితే ఏదైతే మనం గతంలో రైతు బంధు టోటల్గా ఎంతైతే భూమి కలిగి ఉంటారో రైతు అంత భూమికి వేయడం జరిగింది. కాకపోతే ఈసారి మాత్రం ఏదైతే సాగు చేస్తామో ఆ సాగు చేసిన భూమికే రికార్డు క్రియేట్ చేసి ఆ భూమికి రైతు బంధు వేస్తామని చెప్పేసి, అంటే రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఈసారి ఎకరానికి 2,500 రూపాయల చొప్పున పెంచడం జరిగింది. ఆ ప్రకారంగా వేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా పంటల బీమా పథకం సైతం అర్హులకే వర్తింపజేసేలా, అంటే ఎవరైతే సేద్యం చేస్తారో ఆ భూమికే పంట బీమా వర్తింపజేస్తామని చెప్పేసి ఇక వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే 2 లక్షల చొప్పున పంట రుణాలను ఏకకాలంలో మాఫీ చేయాలని ఏదైతే రైతులను కోరుతున్నారో దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ మనకి మార్గదర్శకాలు రిలీజ్ అయ్యాయి. దీనికి కూడా 3 విడతల్లో చేసే అవకాశం ఉన్నట్లు మనకి సమాచారం రావడం జరిగింది. మొదటి విడతలో 50,000, రెండో విడతలో 75,000, తర్వాత 1 lakh ఇట్లా కంప్లీట్ చేసే ఆలోచన ఉన్నట్టు సమాచారం. సో ఇది మొత్తానికైతే రైతు బంధుకు సంబంధించినటువంటి సమాచారం. ఒకే అంటే టోటల్గా 10 ఎకరాల వరకు విడుదల చేసినా కానీ సాగు చేసి ఎవరైతే చేస్తున్నారో ఆ రైతుకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసా వేస్తాము. అది కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఏకకాలంలో ఎంతైతే 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలకు ఒకేసారి విడుదల చేయాలని కూడా ఆలోచిస్తున్నట్టు తెలిసింది. ఇది న్యూస్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.